నెల్లూరు జిల్లా పేరును ప్రపంచ దేశాలలో నిలబెట్టిన సయ్యద్ సాదికా అన్సారీ నెల్లూరు నగర మేయర్ స్రవంతి అన్నారు. Miss Teen Super Globe International విజేత సయ్యద్ సాదికా అన్సారీకి నెల్లూరు తేజస్విని గ్రాండ్లో అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ Miss Teen Super Globe International 2025 title సొంతం చేసుకున్న సాదికా అన్సారీ విజయం వెనుక ఎంతో కృషి, పట్టుదల ఉన్నాయని అన్నారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం సాదికాను విజేతగా నిలిపిందన్నారు. భారతదేశానికి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు గర్వకారణంగా సాదికా సయ్యద్ ప్రపంచ ఫైనల్స్లో విజేతగా నిలిచి Miss Teen Super Globe International 2025 కిరీటం దక్కించుకుందని అన్నారు. ఇండియాకు ఇంటర్నేషనల్ క్రౌన్ రావడం సంతోషంగా ఉందని Miss Teen Super Globe International విజేత సయ్యద్ సాదికా అన్సారీ అన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Sravanthi, jail superintendent Rajarao, Bharati, international coach Lian Prince తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రపంచ విజేతకు ఘన సన్మానం చేశారు. తన ప్రతిభతో ఇంతటి ఖ్యాతిని సంపాదించడం అభినందనీయమని అన్నారు. భవిష్యత్తులో మరింతగా రాణించాలని ఆకాంక్షించారు.
Wow, please join your hands together.
ఈరోజు మన నెల్లూరు పేరుని ఆ స్థాయిలో నిలబెట్టే విధంగా వినుత్వంలో జరిగినటువంటి ఎన్నో 32 దేశాలకు సంబంధించి అక్కడ పార్టిసిపేట్ చేస్తే మన నెల్లూరుకు చెందినటువంటి చాలా తక్కువ చిన్న వయసులోనే అందాల పోటీల్లో విజేతగా గెలిచి మన నెల్లూరు పేరుని అక్కడ నిలబెట్టడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. ఒక మహిళ మామూలుగా బయటికి రావాలన్నా, ఏమన్నా ఉద్యోగాలు చేయాలన్నా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎంతో సపోర్ట్ చేసి, ఇప్పుడే నేను విన్నాను, వాళ్ళ బ్రదర్ ఎక్కడికి తీసుకెళ్లి ఎక్కడ ఏ ఏ కాంపిటీషన్స్ జరుగుతున్నా అక్కడికి తను జాగ్రత్తగా తీసుకెళ్లి జాగ్రత్తగా తీసుకొని రావడం, కానీ ఫ్యామిలీ ఎంత ఎన్నో దేశాలని దాటి మన నెల్లూరు జిల్లా పేరుని ఆ స్థాయిలో నిలబెట్టి ఇంత గొప్పగా మనకి ఇంత మంచి పేరుని తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత సపోర్ట్ చేస్తుంటే ఈరోజు తను మనం ఇలా ఇంతమందిలో తనకంటూ ఒక గుర్తింపుతో ఒక పేరుతోటి ఈరోజు నిలబడిందంటే అది ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంది కాబట్టి అని తెలియచేసుకుంటూ, మనమందరం కూడా మన నెల్లూరు జిల్లా పేరు నిలబెట్టిందంటే తను మనం ఎలా చూసుకోవాలో కూడా అందరికీ నేను చెప్తున్నాను. అందరూ నార్మల్ గా ఉండడం వేరు, వాళ్ళలో ఉన్నటువంటి ఆ స్కిల్ ని డెవలప్ చేసుకోవడానికి దానికి సపోర్ట్ చేసేదానికి చాలా తక్కువ మంది ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళకున్న స్కిల్ ని బయటికి తీయకుండా వాళ్ళ ఇంట్లో చెప్పిన వింటూ కొంతమంది మహిళలు అయితే ఏదో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఇంట్లోనే పరిమితంగా అలా ఉండకుండా తనకున్నటువంటి స్కిల్ ని డెవలప్ చేసుకుంటూ ఈరోజు 32 దేశాలు పార్టిసిపేట్ చేస్తే మన నెల్లూరు జిల్లాకు సంబంధించి మన నెల్లూరు వెళ్ళి అక్కడికి వెళ్ళి విజేతగా నిలిచి తను ఇంత బాగా ట్రైన్ చేసినటువంటి ట్రైనర్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇండియాకి ఇంటర్నేషనల్ క్రౌన్ వచ్చింది ఈసారి. Everyone is so proud. అందరినీ హ్యాపీ చేసినందుకు నేను కూడా I'm so proud of myself, and I want thank specially Bharati ma'am and Leon sir for shaping me for the woman I'm today, and I want thank Arun sir for giving me this opportunity. I'm so happy and I'm so lucky to have these people as my organizers. They're my second family, of course. And నా ఫ్యామిలీ కూడా నన్ను చాలా సపోర్ట్ చేసింది. నేను ఇంత ముందుకు ఇన్ని స్టెప్స్ తీసుకున్నాను అంటే అది నా ఫ్యామిలీ వల్లే. నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నాను. అండ్ అక్కడ 32 కంట్రీస్ పార్టిసిపేట్ చేసాయి. దానిలో ఇండియాకి రావడం అనేది గొప్ప విషయమే. అండ్ I hope నన్ను చూసి ఇంకా అమ్మాయిలు ఇన్స్పైర్ అయ్యి ముందుకెళ్తారని, ఇంకో వాళ్ళ కోసం వాళ్ళు స్టెప్ తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. So let's just support everyone. Modelling అనేది ఏమి మీరు అనుకుంటున్నట్టు it's not any dark field. Modeling is something that shapes and shines brighter. So obviously దానిలో రీసెర్చ్ చేసి, ఎంకరేజ్ చేసి ముందుకెళ్ళాలని, పార్టిసిపేట్ చేయాలని నేను ఆశిస్తున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.